2024 సంవత్సరంలో చివరి ఆదివారం దేవుని పరిశుద్ధ ఆలయమునకు నడిపించు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు డిసెంబర్ 29వ తేదీ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము ఆదికాండము 28వ అధ్యాయము 17వ వచనము. ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, దేవుడు నేరుగా తన పరలోకపు సైన్యంతో దిగివచ్చి నివసించే స్థలము దేవుని మందిరమే. అంత పరిశుద్ధమైన మందిరంలో మనం ఆరాధిస్తే ఎన్నో దీవెనలు ప్రవహిస్తాయి. పరిశుద్ధాత్మ శక్తి మనపై ప్రవహిస్తుంది. ఆయన సన్నిధి కాంతి మనపై ఉదయిస్తుంది. ప్రతి ఆదివారము దేవుని యొక్క ఆలయమునకు వెళ్ళి ఆరాధించడం అనేది దేవుని చిత్తమై ఉంటుంది. ఎందుచేతనగా దావీదు మహారాజు తన కీర్తనల గ్రంథంలో, నీ దేవాలయము నుండి నన్ను త్రోసివేయకుము, నీ చిత్తం ఉంటేనే గాని నీ పరిశుద్ధ స్థలంలో ప్రవేశింపలేనని దేవుని ప్రార్థించాడు. ఈ 2024 సంవత్సరంలో ప్రతి ఆదివారము ఎడతెగక దేవుని ఆలయమునకు వెళ్ళిన మనల్ని కూడా ఆయన ఎన్నడూ వీడలేదు. తన బాహువులో బంధించి సంరక్షిస్తూనే ఉన్నారు. ఆయన మన ప్రార్థనలకు నెరవేర్పునిస్తూనే ఉన్నారు. తన పరిశుద్ధాలయమును మనకు ఆశ్రయముగా చేసి మన ఎడల తన కృప చూపుచూ ఉన్నాడు. ఆరాధనలో పాల్గొంటూ యాజకులు చెప్పే బోధలను విని ముగింపులో దీవెనలు పొందుచు మన గృహాలకు ఆశీర్వాదములతో నింపుకుంటే ఎంతో ప్రశాంతత, దేవుని యొక్క శక్తి మనలో మనతో ఉంటుంది. ఇది అనుభవించే వారికి ఎంతో పరిశుద్ధమైన స్థితిని ఇస్తుంది. అంతేకాక మన కుటుంబమునకు రక్షణ కంచెగా ఉండి మరలా దేవుని ఆలయంలో ప్రవేశించే పర్యంతము శక్తి ఇస్తూ సంరక్షిస్తుందనే విశ్వాసం మనలో ఉండాలి. ఈ చివరి ఆదివారం ఆరాధనలో ఆయన సన్నిధిలో గతంలో చేసిన మేళ్లకు కృతజ్ఞతలను, రాబోయే సంవత్సరం 2025లో పొందనై ఉన్న ఆశీర్వాదముల కొరకు ఆయనపై ఆధారపడి నూరంతలుగా పొందగల శక్తిని త్రియేక దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
శుభాకర శుద్ధాకర విశుద్ధ వందనం. శుభాకర శుద్ధాకర విశుద్ధ వందనం. నభాన భూమి సర్వం నభాన భూమి సర్వౌ నాట్యవందనం. శుభాకర శుద్ధాకర విశుద్ధ వందనం.